హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి సాంబార్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక కప్పుతో పప్పు తీసుకొని కుక్కర్లో 3 విజిల్లు వేయించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని శుభ్రంగా మెదుపుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. పులుపు తగ్గ చింతపండు తీసి నానబెట్టుకోవాలి. తాలింపుకి రెడీ చేసుకోవాలండి. ఒక 10 వెల్లుల్లి రబ్బలు, 3 ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, అర చెంచా జీలకర్ర, అర చెంచా ఆవాలు. సాంబార్లోకి కూరగాయలన్నీ తీసుకున్నానండి. నా దగ్గర ములక్కాడ లేదు, ఉంటే మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 3 చెంచాలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయ వేపుకొని అవి కూడా కొంచెం వేగాక మిగతా తాలింపులన్నీ వేసి వేపుకోవాలి. తాలింపు కొంచెం వేగాక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇందాక చూపించిన కూరగాయ ముక్కల్లో ముందుగా ఆనపకాయ వేసుకుని ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గాక మిగతా కూరగాయలన్నీ వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇవన్నీ చక్కగా ఇలా మగ్గిపోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు చెంచా పసుపు, అర చెంచా కారం వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మెదుపుకున్న పప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం రెడీ చేసి పెట్టిన చింతపండు పులుసు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఒక పొంగు వచ్చాక ఒక చెంచా సాంబార్ పొడి, చిన్న బెల్లం ముక్క, కొద్ది కొత్తిమీర వేసుకొని కలిపి ఇంకొంచెం మరగనిచ్చుకోవాలి. ఇలా మరుగుతున్న సాంబార్లో కొద్ది కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మరిగాక కొద్ది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మన సాంబార్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.